పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు ఆగస్టు 25వ తారీఖు ఆదివారం తల్లి శ్రీ సభ సామాన్య 21వ ఆదివారాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉండగా ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 1వ వచనం నుండి 2వ వచనం వరకు మరియు 15వ వచనం నుండి 18వ వచనం వరకు, ఎఫెసీయులకు రాయబడిన లేఖ 5వ అధ్యాయం 21వ వచనం నుండి 32వ వచనం వరకు, యోహాను సువార్త 6వ అధ్యాయం 60వ వచనం నుండి 69వ వచనం వరకు. ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు ధ్యానాంశంలో దేవుడు మనకు తోడుగా ఉండి మనందరినీ కూడా ఆయన యొక్క వాక్యంతో బలపరచుదురుగాక. ఆమేన్. నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు. ఆయన శిష్యులలో అనేకులు ఆ మాటలు విని, ఈ మాటలు కఠినమైనవి, ఎవడు వినగలడు అని చెప్పుకొనిరి. తన శిష్యులు దీన్ని గూర్చి గొణుగుచున్నారు అని గ్రహించి యేసు, ఇది మీకు యావగింపుగా ఉన్నదా? అట్లయినా మనుష్య కుమారుడు తాను పూర్వమున ఉన్న స్థలమునకు ఎక్కిపోవుటను మీరు చూచినచో ఇక ఏమందురు? జీవమునిచ్చినది ఆత్మయే, శరీరము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునయున్నవి, కానీ మీలో విశ్వసింపని వారు కొందరు ఉన్నారు అని పలికెను. ఆ విశ్వసింపని వారు ఎవరో, తనను అప్పగింపబోవాడు ఎవడో మొదటి నుండి ఆయనకు తెలియను. కనుకనే తండ్రి అనుగ్రహించిననే తప్ప ఎవడు నా యొద్దకు రానేరడు అని మీతో చెప్పితిని అని ఆయన పలికెను. ఇందువలన ఆయన శిష్యులలో అనేకులు ఆయనను విడిచి వెళ్ళి మరెన్నడూ ఆయనను విశ్వసింపరైరి. అప్పుడు యేసు తన 12 శిష్యులతో, మీరు కూడా వెళ్ళిపోయేదరా అని అడుగగా, సీమోను పేతురు, ప్రభు, మేము ఎవరి యొద్దకు పోగలము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడు. మేము విశ్వసించితిమి, నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడవు అని గ్రహించితిమి. ప్రియ స్నేహితులారా, మరి యొక్క సువార్త పఠనాన్ని మనం క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే యూదులు అనేక మంది యేసు బోధనలకు, కార్యాలకు ఆకర్షింపబడ్డారు. యేసు ఎక్కడికి వెళ్ళినను ఆయనను వెదకి అనుసరించారు. యేసు ఎప్పుడైతే జీవమును గూర్చి బోధిస్తూ నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవం పొందును, యోహాను సువార్త 6వ అధ్యాయం 54 వచనం అని చెప్పారో, అది విని అనేక మంది శిష్యులు ఈ మాటలు కఠినమైనవి, ఎవరు వినగలరు అని చెప్పుకున్నారు. ఆయన శిష్యులలో అనేకులు ఆయనను విడిచి వెళ్ళి మరెన్నడును ఆయనను వెంబడింపరైరి. ఎందుకనా వారు ఆయనను విశ్వసించలేదు, యేసు బోధను అంగీకరించలేకపోయారు. ఇలా కఠినమైనవిగా భావింపబడిన బోధనలు ఎన్నో ఉన్నాయి. మొదటి పఠనంలో మనం చూసినట్లయితే యెహోషువ తన జీవితంలో చెప్పబడిన బాధ్యతను ముగించిన తరువాత చివరిలో ఇజ్రాయేలు ప్రజలను సమావేశపరిచి వారందరూ ఒక నిర్ణయం చేయాలని కోరారు. యావేనా లేక మరి ఒకరిని పూజింతురో నిర్ణయించుకోవాలని కోరారు. యెహోషువ, నేను నా కుటుంబం మాత్రం యావేను ఆరాధింతుం అని స్పష్టం చేశాడు. అప్పుడు వారందరూ మేమును యావేను పూజింతుము, అతడే మాకు దేవుడు అని నిర్ణయించారు. అలాంటి నిర్ణయమే తన 12 శిష్యులు కూడా చెయ్యాలని వారితో మీరును వెళ్ళిపోయేదరా అని అడుగగా సీమోను పేతురు, ప్రభు, మేము ఎవరి యొద్దకు పోయేదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు, మేము విశ్వసించితిమి, నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడవు అని గ్రహించితిమి అని అన్నారు. జీవవాక్కు గల యేసును ప్రభువుగా మన హృదయాలలో ప్రతిష్ఠించుకోవాలి. ఆ జీవవాక్కును మనం అనుదిన జీవితంలో ఆచరించాలి. గొప్ప నమ్మకంతో, విశ్వాసముతో ప్రభువును అనుసరించాలి. మనం ఎవరి యొద్దకు పోయేదం? సర్వం ఆయనే. ప్రేమ, క్షమ, శాంతి, నిరీక్షణ, రక్షణ సాధారణంగా మన జీవితాలకు వ్యతిరేకంగా, విరుద్ధంగా లేనంత వరకు మనం కూడా దేవుని వాక్కును అంగీకరిస్తాం. ఏదైతే మన జీవితాలకు, ఆలోచనలకు అడ్డుగా ఉంటుందో దానిని కఠినమైనదిగా భావిస్తూ ఉంటాం. నోటితో పలికిన మాటలను మనం ఆచరించటంలో విఫలమవుతాం. ఇశ్రాయేలు ప్రజలు కూడా యావే మా దేవుడు అని పలికారు. కానీ ఆ తర్వాత అనేక సార్లు దేవుని తృణీకరించారు, విడనాడారు, ఇతర దేవుళ్లను కొలిచారు. అన్య దైవములను ఆశ్రయించువారు పెక్కు శ్రమలకు గురియగుదురు. కీర్తన 16:4 అన్న వాక్యాన్ని గుర్తు చేసుకుందాం. అలాగే ఇజ్రాయేలు ప్రజలు ఎన్నో శ్రమలను అనుభవించారు.
ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ప్రభు మనతో ఇంకా లోతైన విషయాలను ముచ్చటిస్తూ ఉన్నటువంటి ఏంటంటే, పేతురు చెప్పిన నిత్య జీవపు వాక్కులను బైబిల్లో చూడవచ్చు. అందుకే మనం ప్రతిరోజు బైబిల్ను చదవాలి, ధ్యానించాలి, ఆచరించాలి. దివ్య పూజ కూడా మనం దేవుని వాక్కును చదువుకొని ధ్యానిస్తూ ఉంటాం. మన రక్షణకు దేవుని వాక్కు, క్రీస్తు శరీర రక్తములు, దివ్య సప్రసాదం. అయితే ముఖ్యంగా మన జీవితానికి అవి ఎంతో అవసరం. ఒక్కోసారి దేవుని వాక్కు నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. రెండో పట్టణం కేవలం భార్యాభర్తల గురించి లేక వివాహం గురించి చర్చించడం లేదు. ప్రధానంగా వివాహం అను ఉదాహరణను బట్టి క్రీస్తుతో మన సంబంధం ఎలా ఉండాలి అన్న అంశాన్ని గురించి బోధిస్తూ ఉంది. క్రీస్తుతో మన బంధం ప్రేమతో ఉండాలి, నమ్మకం, విశ్వాసం ఉండాలి. చిన్న కష్టం వస్తే విడాకులు తీసుకునే ఈ రోజుల్లో ఏ సంక్షోభం వచ్చినాను క్రీస్తుతో బంధం దృఢంగా ఉండాలి. మనం కూడా అలాగే ఆలోచిస్తూ ఉన్నామా? క్రీస్తును అనుసరిస్తే అంత సులువుగా ఉంటుందని అనుకుంటున్నామా? మనం అనుకున్నది జరగపోతే దేవాలయానికి వెళ్ళడం మానేస్తాం, వాక్యాన్ని ఆలకించడం, కొంతమంది సంఘాన్ని కూడా విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. మన సంగతి ఏంటి? ఆత్మ పరిశీలన చేసుకుందాం. యెహోషువ వలె, పేతురు వలె మన దేవుని కొరకు, క్రీస్తు కొరకు నిర్ణయం చేద్దాం. ప్రియా స్నేహితులారా, మరి నిత్య జీవపు వాక్కులుగా దేవుని ఆరాధించుదాం. ఈ యొక్క ఆదివారంలో మనం వింటున్నటువంటి వాక్యం మనలో ఫలింపచేయబడునుగాక. దేవుని యొక్క దీవెనలు మనపై కుమ్మరించబడునుగాక. సజీవుడైనటువంటి దేవుని ఈ యొక్క ఆరాధనలో కనుగొందముగాక. దివ్య సప్రసాదంలో ఉన్నటువంటి దేవుని, నిత్య జీవపు వాక్కు గల దేవుని స్వీకరించి ఆరాధించి స్తుతించి ఘనపరచుదముగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.